Welcome to number one second garage. మన డీ ఛానల్ అదేవిధంగా మ్యారేజ్ ఈవెంట్స్ ప్రోగ్రామ్ ఎవరైతే చేసేవాళ్ళు ఉన్నారో, ఫంక్షన్ చేసేవాళ్ళు ఉన్నారో వారందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు ఒక జనరేటర్ మీ ముందుకు అమ్మకాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క జనరేటర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఏదైనా సెకండ్ డీజిల్ కానీ అదేవిధంగా హోల్సేల్ బిజినెస్ పరంగా మీ యొక్క వ్యాపార ప్రకటనలను ఏదైనా సరే మన ఛానల్లో ప్రకటించాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈరోజు మీ ముందుకు మంచి కండిషన్లో ఉన్నటువంటి రన్నింగ్ కండిషన్లో ఉన్నటువంటి జనరేటర్ను తీసుకోవడం జరిగింది. ఈ యొక్క జనరేటర్ వచ్చేసి fifteen K V generator, single phase కలిగి ఉన్నది. దీని యొక్క కంపెనీ వచ్చేసి జై భారత్ కంపెనీ. మంచి కండిషన్లో ఉన్నది, రన్నింగ్ కండిషన్లో ఉన్నదని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ యొక్క జనరేటర్కు మనకు ఓనర్ గారు చెప్పే అమౌంట్ యాభై వేల రూపాయలు చెప్తున్నారు, ఫిఫ్టీ థౌజండ్. ఈ యొక్క అమౌంట్ గురించి కానీ లేదా జనరేటర్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అదేవిధంగా రేటు గురించి కూడా మీరు మాట్లాడాలన్నా బేరం చేయాలని కూడా మీరు డైరెక్ట్ ఈ యొక్క జనరేటర్ ఓనర్కు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ జనరేటర్ ఓనర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ మన వీడియో కింద టైటిల్ మరియు డిస్క్రిప్షన్ ఈ రెండు ప్లేస్లో కూడా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ జనరేటర్ సేల్ అయితేనే నెంబర్ డిలీట్ చేసి అమ్మడం జరిగింది. సేల్ అవుట్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నా. ఒకటికి రెండు సార్లు మీరు ఖచ్చితంగా టైటిల్ మీద డిస్క్రిప్షన్ చెక్ చేయండి. నెంబర్ ఉంటే ఖచ్చితంగా జనరేటర్ ఉన్నది అని అర్థం. సేల్ అయితే మాత్రం నెంబర్ డిలీట్ చేస్తే మిత్రులు గమనించండి. ఈ యొక్క జనరేటర్ లొకేషన్ వచ్చేసి గ్రామం మరియు మండలం ఎమ్మిగనూరు, జిల్లా kurnool, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇదే విధంగా మన మిత్రులకు ఉపయోగపడే విధంగా ఇంకా మంచి మంచి అప్డేట్ వీడియోస్ అందరికీ ఉపయోగపడే విధంగా వీడియోలు చేస్తుంటాం. Please support and subscribe my channel.